Hi friends, welcome back to Sharmila's. ఇక రేపటి సోమవారం కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మనమైతే కథలోకి అయితే వెళ్దాం. కథలోకి వెళ్తే ఇక జైలు నుంచి వచ్చిన మన రాజీవ్ ఇక దేవయానితో అయితే మాట్లాడాలి, కలవాలి అని చెప్పేసరికి వస్తున్నా నాన్న అని చెప్పేసి ప్రేమ అంతా వలకబోస్తూ ఇక రాజీవ్ దగ్గరికి అయితే వెళ్తారనమాట. ఇక మమ్మీ నేను వస్తాను, తన్ని నేను చూస్తాను అని చెప్పేసి శైలేంద్ర కూడా అనడంతో శైలేంద్ర ఇక దేవయాని ఇద్దరు కలిసి ఇక మన రాజీవ్ దగ్గరికి అయితే వచ్చి, ఏంటి మేడం ఏంటి సంగతులు, ఎలా ఉంది పరిస్థితి, నా మరదలు ఏం చేస్తుంది, నా వసుధార ఏం చేస్తుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక ఇలా అనేసరికి ఇంక ఎక్కడ వసుధారా ఏంటి, మా రిషినే తన బొట్లో వేసుకొని రిషిని పెళ్లి చేసుకుంది కదా, ఇక రిషిని పెళ్లి చేసుకొని ఇప్పుడైతే ఇక జగతి మేడం చనిపోయిందన్న విషయం కూడా చెప్తుంది. ఇక అక్కడ జరిగిన తను జైలుకి వెళ్ళిన కాడి నుంచి ఇప్పటిదాకా జరిగిన పరిస్థితులు మొత్తం చెప్పేసి ఇదమ్మా సంగతి అన్నట్లుగా చెప్తూ ఉంటుంది. ఇలా చెప్పిన తర్వాత ఇప్పుడు నా మరదలు ఎక్కడుంది, నేను కలవాలి అని అంటే కాలేజీకి ఎండి అయింది తెలుసా, మా ఇంట్లోకి వచ్చి మమ్మల్ని ఇలా నుంచోబెట్టి కాలేజీకి ఎండి అయి కూర్చుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. శైలేంద్ర కూడా చెప్పేసరికి ఇక అవునా అని చెప్పేసి నా మరదల్ని నేను పెళ్లి చేసుకోవాలి, ఆ రోజు తప్పించుకుంది నా చేతిలో నుంచి, నేను వదలను అని చెప్పేసి ఇక తన మీద ఇక పెంచుకున్న కోపాన్ని అంతటినీ కూడా కక్కుతా ఉంటాడనమాట. ఇక ఖచ్చితంగా ఇక నేను వెళ్ళి నా మరదలతో మాట్లాడాలి అనేసి అంటే జాగ్రత్తగా ఉండు, నీ మరదలు అంటే ఇదివరకు అట్లా కాదు వసుధర, ఇప్పుడు రిషేంద్ర భూషణ్ భార్య, ఒక కాలేజ్కి ఎండి, ఇంకా మినిస్టర్ గారు కూడా తన్ని సపోర్ట్ చేస్తా ఉన్నారు, నువ్వు జాగ్రత్తగా మనం ఒక ప్లాన్ ప్రకారం దిగాలి అని చెప్పేసి నేను చెప్తాను, నేను ఎప్పుడు ఏం చెప్తానో అలానే చెయ్యి అని చెప్పేసి ఇక మళ్ళీ ఇక జైలు నుంచి వచ్చిన మన రాజీవ్కి మళ్ళీ ప్రోగ్రామ్ లాగా అయితే చెప్తా ఉంటారనమాట. సరే మేడం అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజీవ్ కూడా. ఇక్కడ భద్ర కూడా ఇక వీళ్ళిద్దరిని వేసేయడానికి ఇక శైలేంద్ర పెట్టాడు కదా, ఇక అలానే అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడికి వచ్చేసరికి ఇక ఆ నాన్న రిషి సార్ని చూడాలి, ఒకసారి వీడియో కాల్ చేయవా, వీడియో పెట్టవా అనేసి అడుగుతూ ఉంటే సరే అమ్మ అంటాడు కానీ పెట్టడం మర్చిపోతాడు కదా. ఇక ఎందుకు నాన్న ఎన్నిసార్లు నేను అడిగినా చెప్పట్లేదు, అక్కడ సార్ ఎలా ఉన్నారో రిషి సార్ని చూడాలనిపిస్తుంది అని చెప్పేసి ఇక అందరినీ ఇక తప్పించుకొని రిషి సార్ కోసం అయితే వస్తుంది వస్తారా. ఇక అలా వచ్చిన తర్వాత రిషిని చూడటానికి అమ్మ నాన్న నేనే అని చెప్పంగానే ఇక అక్కడ వాళ్ళు తలుపు తీస్తారు, లోపలికి అయితే వస్తుంది. ఏందమ్మా ఇప్పుడు ఎంత సడన్గా వచ్చావు అని అంటే, రిషి సార్ని చూడాలనిపిస్తుంది నాన్న, నీకు ఫోన్ చేస్తే ఫొటోస్ పెట్టమన్నా వీడియో పెట్టమన్నా నువ్వు పెట్టలేదు కదా, అందుకని నేనే వచ్చేసాను, రిషి సార్ని చూడాలి నాన్న నేను అనేసి అంటూ అయితే ఉంటుందన్నమాట. ఇక రాబోయే కథలో అయితే ఇక వస్తారా రిషిని చూడడానికి అయితే ఇలా అయితే వచ్చేస్తుంది. ఇక రిషి వసుధరల మధ్య కొంచెం అంటే కొన్ని రోజులుగా అయితే ఇలా వెడంగా ఉంటున్నారు కదా, అందుట్లోనూ ఇక రాజీవ్ కూడా వచ్చాడు. ఇక వీళ్ళ ప్లాన్స్ ఇవన్నీ ఆ ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది కాబట్టి ఇక రిషి పక్కనే కొంతసేపు కూర్చొని ఎలా ఉంది సార్ ఏంటి అని చెప్పేసి వస్తారైతే మాట్లాడుతూ ఉంటుంది. ఇక వాళ్ళంతా ముసల ముసలవ్వ వాళ్ళంతా కూడా బాగానే ఉన్నాడమ్మా, నువ్వేం బెంగ పెట్టుకోపాక, మా చేతుల్లో పెట్టావు కదా బాబుని, నువ్వు నిశ్చింతగా ఉండు, తనకి మంచిగా క్యూర్ అయిపోయేలాగా మేము చేస్తాము అని చెప్తూ ఉంటే ఇక వస్తారు కొంచెం బాధగా ఇదంతా నా వల్లే కదా సార్ అన్నట్లుగా అయితే బాధపడిపోతూ ఉంటుందన్నమాట.